గుంజుకున్నాడు ఆయన. ఆయన ఎవరు? టంగుటూరి ప్రకాశం పంతులు, మంచి స్వాతంత్ర సమయంలో ఒక పెద్ద మనిషి, మంచివాడు. సరే, వాళ్ళు మద్రాసు నుంచి విడిపోయే మన రాష్ట్రాలకి, తెలుగు రాష్ట్రాలకి అన్యాయం జరిగింది. మద్రాసు రాష్ట్రంలో విడిపోకపోయి ఉంటే మన ఈ రాష్ట్రాలకి ఇంత అన్యాయం జరిగేది కాదు. ఈ రోజున చూడండి, మద్రాసు రాష్ట్రం చీఫ్ మినిస్టరు ఒక మంగలి కమ్యూనిటీ. అక్కడ ఆ క్యాబినెట్లో కుమ్మరి కమ్యూనిటీని, ఇంకా చిన్న చిన్న కమ్యూనిటీ నుంచి ఎంతో మంది మంత్రులు ఉన్నారు. అక్కడ రాజకీయ అధికారాన్ని అందరికీ పంచారు. ఇక్కడ అధికారాన్ని పంచకపోపోగా నీలం సంజీవ రెడ్డి హయాంలో రెడ్ల ఆధిపత్యం ఎంత పెరిగిందంటే, దామోదరం సంజీవయ్య ఆయన ఎస్సీ చెందినటువంటి ముఖ్యమంత్రి అనమాట. ఆయన హయాంలో పార్టీ తిరిగి అధికారంలో వచ్చినప్పటికి కూడా ఆయన్ని సీఎంగా ఉండనివ్వలే, ఆయన బయటికి పంపించేశారు. నేను అనేది ఏంటంటే, బీసీలకు కూడా రిజర్వేషన్లకి అడ్డుపెట్టింది నీలం సంజీవ్ రెడ్డి. దామోదరం సంజీవయ్య గారు ఆయన మొదలు పెడితే 1960లో బీసీలకు రిజర్వేషన్ వచ్చింది 1972లో. అది కూడా దానికి హ్యూమన్ సర్వీస్ బాగా కృషి చేసిన వ్యక్తి ఎవరంటే తెలంగాణకు చెందినటువంటి మున్నూరు కాపు వర్గానికి చెందినటువంటి మాజీ న్యాయశాఖ మంత్రి పి శివశంకర్ గారు. ఆయన 2 దశాబ్దాలు కష్టపడితే 1972లో జీవో వచ్చింది. అంటే నేనేం చెప్పొచ్చేది ఏంటంటే, ఈ కులాధిపత్యం తగ్గనిది రాజకీయాలు బాగుపడవు. ఇప్పుడు మీకు రాయలసీమ ఏదైతే చెప్పాను
అధికారం ఒక వర్గానికి పరిమితం అయిపోయింది,
పరిమితం అవుతుంది. సో మనల్ని తెల్లారులేస్తే ఏం చేస్తున్నారంటే ఆంధ్రప్రదేశ్లో ఎవరికి ఓటేస్తారు, రెడ్ల పార్టీగా కమ్మ పార్టీగా అని మనల్ని తెలియకుండానే బైపోలార్ పాలిటిక్స్లో మనల్ని వాళ్ళు తరిమేస్తుంటే మనం ఏం చేస్తున్నాం అంటే తెలియక ఈయన పాలన బాగోలేదు, సంక్షేమం ఇచ్చాడు సరే కానీ స్వేచ్ఛ లేదు, బాగా ఆధిపత్య ధోరణి పెరిగింది అని జగన్ని దించేసి గత్యంతరం లేక ఈయన చంద్రబాబు నాయుడిని మళ్ళీ ఎక్కించాల్సి వస్తుంది. చంద్రబాబు గత్యంతరం లేక, ఎందుకంటే ప్రజలకి ఏం చేయాలో అర్థం కావట్లే.
సో థర్డ్ ఫ్రంట్ లేదు అక్కడ,
ఇప్పుడు ఈయన 3 సార్లు చేసి సాధించింది ఏంటి, నాలుగోసారి సాధించబోయేది ఏంటి నాకు చెప్పండి. ఈ రోజుకి నిర్ద్వందంగా అమరావతిని మేము బిల్డప్ చేస్తాం, పోలవరం కంప్లీట్ చేస్తాం, స్టీల్ ప్లాంటు ప్రైవేట్ పరం చేయనివ్వం, లేకపోతే ప్రత్యేక హోదా తెస్తాం అనే మాటలు ఎక్కడన్నా ఉన్నాయా? ఏమిటి గొప్ప విషయం ఏమిటి ఇందులో చేసేది? 10,000 కోట్లు పంచి సీఎంలుగా అవ్వటం కానీ సీఎంలుగా ఓడిపోవటం కానీ ఈ రెండు పార్టీలు చేసే పని. సో ప్రజలకి ఎన్ని వేల రూపాయలు ఇచ్చినా సరే, ఓట్లు కొనుగోలు చేసినా సరే ప్రజలు దీన్ని గమనిస్తున్నారు. గత్యంతరం లేకుండా రెండో పార్టీకి వేస్తున్నారు.
గత్యంతరం లేకేస్తున్నారు. సరే, ఇందులో ఇంకో పాయింట్ ఏంటంటే, ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి బీసీ కులగణనకు శ్రీకారం చుడుతున్నాం అన్నారు. ఇందాక నేను మనం మాట్లాడుకున్నట్టు ఆ రికార్డు ఉంది, రికార్డు బయటికి తీసుకురావాల్సినటువంటి అవసరం ఈసారి చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి ఉంది. ఇక్కడ ఎవరి చిత్తశుద్ధి ఏంటి అన్నది కూడా మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఓవైపు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు, రెండు రాష్ట్రాలు బీసీ కులగణనకు అంగీకారం తెలిపినా కానీ కేంద్రంలో బీసీ ప్రధానమంత్రి ఉన్నారు, కులగణనకు కాంగ్రెస్ పార్టీ సిద్ధం అంటూ కూడా ఇప్పుడు రాహుల్ గాంధీ చెప్పడం జరిగింది. సరే, రాహుల్ గాంధీ ఒక నాలుగో తరం కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకత్వం అయినా కానీ ఎంతవరకు ఈ చిత్తశుద్ధిని మనం నమ్మొచ్చు? ఇప్పటికీ బీసీ మంత్రిత్వ శాఖ కూడా కేంద్రంలో లేనటువంటి పరిస్థితి. సో ఈ రాజకీయ నాయకుల చిత్తశుద్ధి అనేది ప్రజలకు తెలవాల్సినటువంటి అవసరం ఉంది.
ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు రాహుల్ గాంధీ విషయానికి వద్దాం. నాలుగో తరం ఆయన కాంగ్రెస్ నాయకుడిగా ఉన్నాడు. ఇప్పుడు ఆయన క్యాస్ట్ సెన్సెస్ గురించి మాట్లాడుతున్నాడు. మరి 1951లో ఎందుకు చేయలే? నెహ్రూ ప్రధానమంత్రిగా ఉన్నాడు కదా, ఎందుకు అవాయిడ్ చేశారు క్యాస్ట్ సెన్సెస్? మీరు చేసిన తప్పు. ఆర్టికల్ 340 ప్రకారం చేయాలా? చేయలే, అవాయిడ్ చేశారు. ఆ రోజున ఉన్నటువంటి భూస్వామ్య కులాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి దించేస్తారని భయం చేత నెహ్రూ ఆ భూస్వామ్య వర్గాల మాటలకి వాళ్ళ యొక్క ఇన్ఫ్లుయెన్స్కి లొంగి ఆయన చేసిన పని అది. ఆయన చేయలే నెహ్రూ, తర్వాత ఇందిరాగాంధీ కూడా చేయలే. సో గత 75 ఇయర్స్గా వీళ్ళు కులగణన చేయకుండా ఈ రోజున ఏమంటున్నాడని చేస్తాను అంటే ఈ ప్రజలు నమ్మబుచ్చటానికి అతను ప్రయత్నిస్తున్నాడు. అతను ఆ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న చోట ఆగమేఘాల మీద కులగణన చేసి చూపించి ఇంప్లిమెంట్ చేసి అప్పుడు అతన్ని నమ్మటానికి అవకాశం ఉంది. రాహుల్ గాంధీ చేస్తాము అని చెప్తున్నాడు. రేపు ఇంకొక మాట వస్తుంది, మాకు సరైన బలం లేదు, పార్టీ మేము పూర్తి పవర్లోకి వచ్చినాక మాకు 300 సీట్లు వచ్చినాక పార్లమెంట్లో మేము అప్పుడు చేస్తామని చెప్తాడు ఆయన.
మళ్ళీ అదొక ఎత్తుగడ అయింది.
ఎత్తుగడే ఎత్తుగడే కానీ కాదు.
అవును.
అలాగే ఓబీసీ ప్రైమ్ మినిస్టర్ ఉన్న మన దేశంలో బీసీల పార్టీ అనేటువంటిది ఆంధ్రప్రదేశ్లో బీసీల పార్టీ అని చెప్పుకుంటున్నటువంటి టీడీపీ పార్టీ వీళ్ళు చూపించవచ్చు చిత్తశుద్ధిని. సో జగన్మోహన్ రెడ్డి ఆయన చేశాడు, చేసిన డేటా బయట పెట్టండి, బయట పెట్టి ఇది సెన్సెస్ అని చెప్పండి, ప్రత్యేక పర్మిషన్ తీసుకోండి సెన్సెస్ డిపార్ట్మెంట్ నుంచి, తీసుకుని చేయండి, మీరు చేయొచ్చు కదా. ఇప్పుడు మీరు ఇంకొకటండి, ఈ రాయలసీమలో వినపడే మాట ఏమిటంటే రెడ్ల వైపు నుంచి వచ్చేది, జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీలు అని అనటం వల్ల రెడ్డి నాయకులు చాలామంది కినుక వహించి వ్యతిరేకంగా పనిచేశారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఈసారి ఈ పదాలు వాడే పరిస్థితి లేదు, ఈ కులగణన మాట ఎత్తే ప్రసక్తే లేదు అనేది ఒక వాదం. దాన్నే బహుశా చంద్రబాబు నాయుడు కూడా ఫాలో అయ్యేటువంటి పరిస్థితి ఉందా అని నాకు అనిపిస్తుంది. అందువలన ఇది తప్పించడానికే స్కిల్ సెన్సెస్ అనేటువంటి పద్ధతిని, ఆ మార్గాన్ని ఆయన ఎంచుకున్నట్లుగా కనపడుతుంది. కానీ ప్రజలకి ప్రజాస్వామ్య ఫలాలు నిజంగా సరిగ్గా అందాలంటే ఆయన బీసీ డిక్లరేషన్లో, మేనిఫెస్టోలో ఏవైతే పొందుపరిచాడో అవన్నీ నిజంగా చేయాలంటే ఖచ్చితంగా క్యాస్ట్ సెన్సస్ చేపట్టి తన చిత్తశుద్ధిని ప్రూవ్ చేసుకోవాలా. లేకపోతే ప్రజలు వచ్చే ఎన్నికల్లో 10,000 కోట్లు ఖర్చు పెట్టినా, 15,000 కోట్లు ఖర్చు పెట్టినా జగన్కి ఏ గతి అయితే పడుతుందో.